ఎన్నడునైన యోగి విభులెవ్వని పాద పరాగమింతయున్ కన్నుల కానరట్టి హరి కౌగిట చేర్చుచు చట్టపట్టుచు. పరిగెత్తుకుంటూ పెడుతున్నారు, కృష్ణుడిని కౌగిలించుకుంటున్నారు. వాళ్ళు పొద్దునే స్నానం చేస్తారా? మొలగడిగితే తలగడగరు, తలగడిగితే మొలగడగరు, సాయంత్రం స్నానం చేస్తారు వాళ్ళు. వాళ్ళు కృష్ణుణ్ణి కౌగిలించుకుంటున్నారు. కౌగిట చేర్చుచు చట్టపట్టుచున్, ఆయన కాళ్ళు అట్టుకుంటున్నారు, చేతులు అట్టుకుంటున్నారు, వస్తున్నారు, ముట్టుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. తన్నుచు గుద్దుచున్ krishna krishna అంటున్నారు. ఏ చెడుగుడు ఆడుతున్నప్పుడు ఆయన తంతున్నారు కాలెత్తి. గుద్దుచున్ ఆయన్ని గుద్దుతున్నారు. తన్నుచు గుద్దుచున్ నగుచు తద్దయు కైవడి కూడి ఆడుచున్, ఆయనతో ఆడుకుంటున్నారు. ఇది వాళ్ళ ఆనందానికి కారణం. వస్తువు ఆనందం అక్కడ. అందుకే దానితో సంబంధం పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు ఆనందం తప్ప ఇంకేముంటుంది? నీకు అంతటా బ్రహ్మాన్నే చూసి సంతోషపడిపోవడం అలవాటైపోతే ఏది చూసినా పరవశమే. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. కాబట్టి వాళ్ళు మురిసిపోతున్నారు, మురిసిపోయి ఆటలు ఆడుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ బయలుదేరి కొండ చిలవ నోట్లోంచి బయటకు వచ్చారు. వాళ్ళకి అయ్యో ఇంత కొండ చిలవ నోట్లోకి వెళ్ళాం, అది చచ్చిపోయింది, కృష్ణుడు రక్షించాడు, ఇంత పెద్ద మాటలు వాళ్ళు మాట్లాడరు. మనకెందుకు, లోపలికెడితే కృష్ణుడు తీసుకొచ్చాడు, మనం చచ్చిపోయాం బతికామని కూడా వాళ్ళకి తెలియదు. ఇది ఏమీ తెలియని వాణ్ణి పాపము నుండి ఉద్ధరిస్తాడు. వాళ్ళకి అయ్యో ఆకలేస్తోంది, మధ్యాహ్నమైంది, అన్నం తినాలి, గుర్తుండదు. ఎందుకని ఆకలి వెయ్యదా, శరీర ధర్మం ఆకలేస్తుంది. కానీ వాళ్ళకి కృష్ణుడితో ఆడుకోవడంలో ఆనందం. వాళ్ళు అలా కృష్ణుడితో ఆడుకుంటున్నారంతే. ఆయనే చెప్తాడు, ఊరే ఆకలేస్తోంది అన్నం తినరా అంటాడు. నిజానికి మనకు ఆయనే కదండి చెప్పేది. బయటవన్నీ చూస్తాం కానీ లోపల అన్నం అయిపోయిందిరా, కొంచెం ఇందులో పదార్థం పడయిండ్రా అని ఆకలి రూపంలో మంట రూపంలో చెప్తున్నవాడు ఆయనేగా. అందుకే గోపాల బాలురందరినీ పిలిచాడు. ఎండన్ రగ్గితి రకటంబడి తిరింకేలా విలంబింపగా రెండో బాలకులార చల్ది కుడువన్ రమ్యస్థలం బిక్కడీ దండం లేకలు నీరు తాగి ఇరవందంబచ్చి కల్మేయుచున్ దండంబై విహరించుచుండ అమంద ప్రీతి భక్షింతమే అన్నాడు. ఓ గోపాల బాలురారా, మీ అందరూ రండి. చూశారా, ఎండన్ రగ్గి తిరి, ఎండన పడ్డారా, అకటంబడి తిరి, ఆకలేస్తోంది మీకు, మీకు తెలియట్లేదు, రండి మనందరం కలిసి చల్దులు గుడుద్దాం, మీరు తెచ్చుకున్న చల్దులు ఉన్నాయిగా, రండి చల్ది తిందాం అన్నాడు. అందరికీ కృష్ణుడు చెప్పాడు, ఆకలేసి అందరూ కూర్చున్నారు. వాళ్ళకి కావలసిందే అన్నం తినడం కాదు, కృష్ణుణ్ణి చుట్టూ తినాలి. అందుకే జలజాంతస్థిత కన్నికం తిరిగిరా సంఘంబులయ్యున్న రేకుల చందంబున కృష్ణుని తిరిగిరా కూర్చుండి వీక్షించుచున్ శిలలు పల్లవముల్ లతంబులు చిక్కంబులు పువ్వులు ఆకుల్ కంచంబులుగా భుజించి రతటన్ గోపార్భకుల్ భూవరా. వాళ్ళు తామర పువ్వు దుద్దు చుట్టూ రేకులు ఎలా ఉంటాయో అలా కృష్ణుణ్ణి మధ్యలో పెట్టుకుని చుట్టూ గోపాల బాలురందరూ కూర్చున్నారు.
వాళ్ళు తెచ్చింది చద్దన్నం. చద్దన్నం అంటే నిన్న రాత్రి వండి ఇవాళకి నిలవబెట్టి ఇస్తారు. అది ఈశ్వరుడికి నైవేద్యం పెట్టకూడదు. నిలవదోషం ఉన్నది ఏది ఆయన ముట్టుకోడు. అందుకే పండు పెట్టినా కాయెట్టినా బెల్లం ముక్క పెడతారు. నిలవదోషం లేని ఏకైక పదార్థం సృష్టిలో బెల్లం ముక్క ఒకటే. అందుకే బెల్లం ముక్క పెట్టకుండా నైవేద్యం పెట్టకూడదు. మీరు ఏం పెట్టండి దాని మీద బెల్లం గడ్డ పెట్టి పెట్టాలి. అందుకే ఈశ్వర నివేదన చేసే పదార్థాల్లో పంచదార వేయరు, బెల్లంతో వండుతారు. అది కారణం. కాబట్టి ఆయన అంతటి మహానుభావుడికి వీళ్ళు స్నానం కూడా చేయకుండా తెచ్చుకున్న చద్దన్నాలు అవి కూడా ఇలా ఆకేసుకున్నాడు, ఒకటి రాయి వేసుకున్నాడు, ఓడు చిక్కం పెట్టుకున్నాడు. వాళ్ళందరూ పెట్టుకుని ఆ పదార్థం తీసి ఇలా విస్తట్లో పెట్టుకుంటుంటే అందులో ఓ బూరుందనుకోండి, పక్కవాడు వాడు ఎలా పెట్టుకుంటూ ఇటువైపుకి తిరిగేటప్పటికి పాత్ర వైపుకి వీడి బూరు తీసుకుని నోట్లో పెట్టేసుకుని నోరు మూసేసుకున్నాడు. అవన్నీ ఉచ్ఛిష్టాలు, ఎంగిళ్ళు. ఆయన వీళ్ళందరి మధ్యలో నించున్నాడు. ఎలా నించున్నాడు? నించోవడం కూడా వచ్చి ఆయన నించున్నప్పుడు ఆ కడుపు చుట్టూ కూడా ఆ లాలిత వంశనాళంబు జనిపి విమల శృంగంబును వేత్రదండంబును జారిరానీకడా చంకనిరికి మధ్యలో నిలబడినటువంటి కృష్ణ పరమాత్మ తన మీద వేసుకునేటటువంటి ఉత్తరీయాన్ని తీసి నడువు గట్టిగా కట్టుకున్నాడు. కట్టుకుని ఎప్పుడు వేణువు వాయిస్తుంటాడు. ఆ వేణువుని తీసి ఒక పక్క ఆ ఉత్తరీయంలో దోపాడు. దోపి ఇప్పుడు విమల శృంగంబును వెత్రదండంబును జారిరానీకడా సంకనిరికి ఆయన ఒక కొమ్మ బూరా పట్టుకుని ఊత్తుంటాడు. అది ఊత్తే ఆవులు ఎక్కడెక్కడున్నవి తిరిగి వస్తుంటాయి. వాటికి ఆయనకి అదో అలవాటు. ఆ కొమ్ము బూర, ఆవుల్ని తోలే కర్ర, ఈ రెండింటినీ ఎడం సంకలో పెట్టుకున్నాడు. పెట్టుకున్నాడు కాబట్టి చెయ్యిలా ఎత్తాడు అనుకోండి కింద పడిపోతాయి అని నీ చెయ్యిలాగే పెట్టుకోవాలి. పెట్టుకుని ఏం చేశాడు? కమనీయ మృదులాన్న కబళవేత్ర విషాణ, ఆ చేతిలో ఆ ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి పెరుగు ముద్దొకటి పెట్టుకున్నాడు. ఎక్కడ? ఎడం చేతిలో పెట్టుకున్నాడు. పెట్టుకుని చెలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వేళ్ల సందులను తానెనయనునికి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంద శైశవంబు బెరసి చల్ది కుడిచి. ఆ ఎడం చేత్తో పెరుగు ముద్ద పెట్టుకుని కుడి చేతి వేళ్ల మధ్యలో మాగాయ ముక్కలు ఆవకాయ ముక్కలు పెట్టుకున్నాడు. ఎందుకని ఇలా పెట్టుకున్నాడు? ఎడం చెయ్యి ఇలా పెట్టుకున్నాడు, చెయ్యి ఎత్తకూడదు పడిపోతాయి. పెట్టుకుని ఇప్పుడు ఇలాగే పెట్టుకుని ఓ ముద్ద తీసి ఇలా నోట్లో పెట్టుకుని అని మాగాయ ముక్క నంచుకుంటాడు. ఎలా? నించుని. ఏవివన్నీ? చద్దన్నము ఊరగాయ ముక్కలు. ఎవరు తింటున్నది? యాగభోక్త కృష్ణుడమరులు వెరగొంద. ఎవరైనా యజ్ఞం చేసినప్పుడు స్వాహా అంటూ హవిస్సిస్తే తినేటటువంటి నారాయణమూర్తి ఇంతమంది మధ్యలో ఏమీ తెలియని గోపాల బాలుళ్ళ వచ్చి నిలబడి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి మాట్లాడుతూ అన్నం తినకూడదు. చతుర్ముఖ బ్రహ్మగారు మంచి సమాధిలో ఉన్నాడు.
ఆయన ఉలిక్కి పడ్డాడు. ఏమిట్రా మీ అల్లరి బయట అని బయటికి వచ్చాడు. ఏ అల్లరేమిటి, మీ నిన్ను కన్న తండ్రి ఆయన నాభికమలంలోంచి పుట్టావు చూడు, గోపాలబాలుడుగా పుట్టాడు. ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట పాము కలిగే, ఏ కర్మయును లేక వెలయునొక్కడికి ని జతకర్మంబులు సంభవించే, ఏ తల్లి చనుబాలు ఎన్నడెరుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రావనెరిగే, ఏ హాని వృద్ధుల నెరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుందే, ఏ చదువులనైన ఎలమి పండని పంట వల్లవీజనముల వాడపండే, ఏ తపములనైన ఇట్టిట్టిదనరాని అర్ధ అవయవముల యందు అందముందే. చూడవయా, అసలు పుట్టుక లేనివాడు గోపాలబాలుర మధ్యలో పుట్టాడు. కర్మ లేని వాడికి జాతకర్మ జరిగింది. అమ్మ లేనివాడు యశోద పాలు తాగుతున్నాడు. అసలు పెరగడం తరగడం చేత కాని వాడు యశోద ఒళ్ళో పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. అదిగో గోపాల బాలులతో ఆడుకుంటున్నాడు. తపస్సులు చేసిన చోట పండని వాడు ఏమీ తెలియని వాళ్ళ ఇంట్లో పంట పండి పుట్టాడు. వాళ్ళ మధ్య చద్దన్నం తింటున్నాడు. ఆనందం కాదు, నువ్వు చూసి సంతోషించాడు. బ్రహ్మగారు పైనుంచి చూశాడు. చూసి వాడు పరబ్రహ్మమా అన్నాడు. అవును పరబ్రహ్మమే అన్నారు. ఆయన పరబ్రహ్మం ఏమిట్రా, ఓ చే ఎంగిలి ఎడం చేతిలో ముద్దెట్టుకుని కుడి చేతిలో ఊరగాయలు తింటున్నాడు, ఆ పిల్లలతో కలిసి తింటున్నాడు, ఆవులు దూడలు పక్కన తింటున్నాయి. ఆయన పరబ్రహ్మం ఏమిట్రా అన్నాడు. ఇంత బ్రహ్మగారు మాయలో పడ్డాడు. మోహానికి వశుడైపోయి చూస్తాను పరబ్రహ్మమేమో అన్నాడు. ఆవుల్ని దూడల్ని మాయం చేసేశాడు. ఈ పిల్లలు అన్నం తింటున్న వాళ్ళు అన్నారు, krishna krishna ఆవులు దూడలు కనపట్టలేదన్నారు. కృష్ణుడు అన్నాడు, మీరెందుకు కంగారు పడతారు, మీరు తినండి, నేను వస్తాను, నేను చూసి వస్తానన్నాడు. అని వాటి పాదజాడల్ని బట్టి వెళ్ళి చూశాడు. అడవిలోకి వెళ్ళాడు, చెట్ల మధ్యలోకి వెళ్ళాడు. అకస్మాత్తుగా అంతర్ధానం అయ్యాయి. కళ్ళు మూసుకుని ఆలోచించాడు, ఓ నేను కన్న బిడ్డ మా అబ్బాయి చేశాడు ఈ అల్లరి, బ్రహ్మగారు ఎత్తుకుపోయాడు. సరే, ఆయన ఎంత మాయ చేసి పట్టుకుపోయాడో అంత మాయ చేసి నేను తేగలను వెనక్కి. కానీ కొంచెం బుద్ధి రావాలి కదూ, మోహపడ్డాడు కదూ, బుద్ధి రావాలి. కాబట్టి ఈ మాయకు పెనుమాయ ప్రదర్శిస్తాననుకున్నాడు. వెనక్కి వచ్చాడు, పిల్లల్ని దాచేశాడు. అటు ఎడితే ఆవులు దూడలు లేవు, ఇటు వస్తే పిల్లలు లేవు. ఇంటికి కృష్ణుడు ఒక్కడే వెళ్ళారనుకోండి, గోపకాంతలందరూ అడుగుతారు, మా పిల్లలు ఏరి krishna అంటాడు. ఏం చెప్పాలి? అందుకని ఆయన అనుకున్నాడు, దీనికి పెద్ద అల్లరేమిటి, బ్రహ్మగారు దాచేస్తే నేను సృష్టించలేనా అని కరములు పదములు లవలగ్నంబుల్ ముఖములు జ్ఞాంతరముల్ కన్నులు ముక్కులు శ్రవణముల్ దండనంబర సగ్వేణు విషాణ భూషణ వయో భాషా గుణాఖ్యాన తత్పరతల్ విడ్వడకుండదల్చ విభుడా వత్సార్భకాకారముల్. తలలు కళ్ళు ముక్కులు చెవులు పళ్ళు బట్టలు గొడుగులు బూరలు కర్రలు ఆవులు దూడలు తోకలు మచ్చలు మాటలు యాసలు తిండి తిప్పలు పాలు తాగడాలు, ఒక్కొక్కడికి ఉన్నటువంటి వ్యాస, ఎవడి దగ్గర ఎవడు ఎలా ఉంటాడో, ఏ తల్లుల కేబాలకు లేతరగున తిరిగి ప్రీతి కలిగింతురుమున్న ఆ తల్లుల కాబాలకు లాతరగున ప్రీతి చేసి రవనీనాథ. ఏ తల్లి దగ్గర ఏ పిల్లాడు ఎలా ఉంటాడో, ఎలా తిరుగుతాడో, ఎలా ఆడతాడో, ఏం తింటాడో, ఎప్పుడు పడుకుంటాడో అలా మారిపోయి తానే ఆవులు, తానే దూడలు, తానే కర్రలు, తానే గుడ్డలు, తానే ఆఖరికి ఆ కొమ్ము బూరలు, గోపాల బాలురు అన్నీ అయిపోయాడు. ఒక్క కృష్ణుడే ఇన్ని అయిపోయి ఇంటికి వెళ్ళిపోయాడు. వచ్చింది కృష్ణుడు, అసలే కొడుకు, ఇప్పుడు కృష్ణుడు తప్ప ఇంకోట్లేదు. వాళ్ళందరికీ ఎనలేని ప్రేమ వచ్చేసింది. సంతోషంతో పిల్లల్ని పిలిచారు. అందరూ కృష్ణుడే, ఒక్క కృష్ణుడే ఇన్ని వేషాలు కట్టాడు. వెళ్ళిపోయారు. ఆవులు పాలిచ్చేస్తున్నాయి, దూడలు తిరిగేస్తున్నాయి, గోపాల బాలురు ఆడుకుంటున్నారు. ఒక చిటికే సమయం అయింది బ్రహ్మగారికి. ఇలా అన్నంతసేపు మనకు ఒక సంవత్సరం. అందుకే కౌమార పౌగండ లీల అంటారు దీన్ని. ఐదో ఏట కొండ చిలువ నోట్లోంచి బయటకు వచ్చారు కృష్ణుడు పిల్లలు. ఒక సంవత్సర కాలం అయిపోయింది ఈలోగా మన కాలమానంలో. ఆయనకి చిటికే. ఆయన ఏం చేశాడు, నేను దాచినవి అక్కడే ఉన్నాయా అని ఇలా వెళ్ళి చూశాడు, అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తారని ఇలా చూశాడు, అన్నీ అక్కడ ఉన్నాయి. అయ్య బాబా ఇదేంటి ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి, ఎలా సాధ్యం? తెల్లబోయాడు. ఇవే కదా అవి, ఇవే మచ్చలు, ఇవే ఆవులు, ఇవే దూడలు, ఇవే తోకలు, ఇవే కొమ్ములు, ఇవే గిట్టలు, ఇవే పిల్లలు, ఇవే కర్రలు, ఇవే వాళ్ళు పట్టుకొచ్చినటువంటి చిక్కాలు, ఇవే వాళ్ళు పట్టుకొచ్చినటువంటి అన్నం, అన్నీ అవే. అది అక్కడా ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అంటే సృష్టి అంటే నేను ఒక్కడనే చేయాలి. బ్రహ్మవంపున కానీ సృష్టి జరగదు ఎనడు. బ్రహ్మ నేను తప్ప ఎవడు సృష్టించే ఈ బాలవత్స కదంబంబు చూడా, ఆ బ్రహ్మంబు ఒక్కటగున్. ఆ సృష్టి అంటూ చేస్తే బ్రహ్మని నేనే చెయ్యాలి, కానీ మరెవడు సృష్టించాడు ఇవన్నీ? అర్థమైంది నాకు. అసలు నేను బ్రహ్మని, ఆయన బ్రహ్మము, నన్ను కన్న తండ్రి, సమస్త లోకములను సృజించిన తండ్రి. ఆయన మాయమందు నా మాయ ఎందుకు పనికొస్తుంది? నేను అర్థం చేసుకోలేకపోయాను అనుకున్నాడు. ఈలోగా ఏడాది కాలానికి ఐదారు రోజులు తక్కువ వచ్చింది. ఒక రోజున ఈ గోపాల బాలుర తండ్రులు ఆవులు ఉన్న చో చోటికి వచ్చారు. అన్నీ కృష్ణుడే కదూ. ఆవులు పరిగెత్తుకుంటూ దూడల దగ్గరికి వచ్చేస్తే గోపకులు ఆపలేకపోయారు, వెళ్ళి పాలిచ్చేసారు. అకస్మాత్తుగా ప్రేమ పొంగిపోయి గోపకులు వెళ్ళి గోప బాలుర్ని కౌగిలించేసుకున్నారు. ఇదేమిటి ఈ తమాషా అని బలరాముడు చూశాడు. ఏదో తేడా ఉంది, తమ్ముడే మారిపోయాడు ఇన్ని వేషాల్లోకి. అందుకే ఒక్కసారి విశ్వజనీనమైంది ప్రేమ. మీరు పట్టుకున్నారో లేదో దీనికి అర్థం. నేను అని నేను అంటాను, మీరేమంటారు? నేను అంటారు. మీకు మీరు నేను, నాకు నేను నేను. కానీ మీలోని నేను నాలోని నేనుకి నువ్వు. పట్టుకున్నారా? మీరు నేను నాకు ఆకలేస్తోంది అంటారు, నేను నాకు ఆకలేస్తోంది అంటాను. నాలోని నేనుకు వేసిన ఆకలి మీలోని నేనుకి వేసిన ఆకలి ఒకటే. ఆ నేను ఈ నేను ఒకటే అన్నాను అనుకోండి, నువ్వు లేదు, చెయ్యిలా అనడం లేదు. కానీ నాలోని నేను దగ్గరికి వచ్చేటప్పటికి నేను, మీ దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు, ఈ మధ్యలో అగాధం. మాయ అంతా అక్కడ వచ్చింది, స్వార్థం అంతా అక్కడ వచ్చింది. నువ్వు ఎలా పోయినా పర్వాలేదు, నేను బాగుండాలి.
ఇప్పుడు ఆ ఒక నేనే ఇన్నిగా ఉంది. అందుకే అంత రాశీభూతమైన ప్రేమైంది, పరిపూర్ణమైన అద్వైతం ఆవిష్కరి. ఇప్పుడు ఇది బలరాముడు కనిపెట్టాడు. krishna నువ్వేనా ఇన్ని రూపాల్లో ఉన్నావన్నాడు. నేనేరా అన్నయ్యా, పైకనకు అన్నాడు. ఈలోగా బ్రహ్మగారు చూశారు. చూసి ఒక్కసారి నాలుగు తలకాయలు విదిల్చాడు, కిరీటాలు ఊగిపోయేటట్టు. ఏమిట్రా ఈ అల్లరి, ఇక్కడ వాళ్ళు అక్కడున్నారు, అసలు ఏమిటి ఈ గొడవంతా అనుకుని చూశాడు. ఒక్కసారి గోపాల బాలురు, ఆవులు, దూడలు అన్నీ కూడా వనమాలా విరాజితమై చతుర్భుజులై శంఖచక్ర గదాపద్మాలతో విష్ణు స్వరూపాలుగా కనపడ్డాయి. ఇదేమిటి అక్కడున్నాయనుకుంటే ఇంతమంది విష్ణు స్వరూపాలు కనపడుతున్నాయనుకున్నాడు. ఒక్కసారి అన్ని అంతర్ధానమై ఇప్పుడు అర్థమైంది, మహానుభావుడు చిన్ని కృష్ణుడుగా తిరుగుతోంది పరబ్రహ్మం ఈ లోకంలో. వాళ్ళ అదృష్టం, వాళ్ళు ముట్టుకుంటున్నారు, చూస్తున్నారు. నేను ధ్యానమునందు మాట్లాడితే ఆయన వాణి వినపడుతుందంతే తప్ప ఆయన్ని చూడ్డం కుదరదు. అటువంటి పరబ్రహ్మంతో కలిసి ఆడుకుంటున్నారు. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం అన్నాడు. ఏమదృష్టం, పూర్ణము సనాతనమైనటువంటి పరబ్రహ్మము రాశీభూతమైతే దాంతో ఈ పిల్లలు ఆడుకుంటున్నారు. వీళ్ళది రా భాగ్యం అన్నాడు. గబగబా కిందకి దిగి వస్తున్నాడు కృష్ణుడి దగ్గరికి. ఇంతక పూర్వం దాచినటువంటి వాళ్ళందరినీ కూడా బ్రహ్మగారు మళ్ళీ తిరిగి కృష్ణుడికి అప్పచెప్పేయాలనుకున్నారు. ఎక్కడ తస్కరించాడో అక్కడే పెట్టేశాడు. అందుకని వాళ్ళు అన్నం తింటున్న వాళ్ళు అన్నం తింటున్నట్టే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కృష్ణుడు మళ్ళీ తాను కూడా ఆ రూపాన్నే పొందాడు. ఇంతకు ముందు కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశనాళంబుజునిపి విమల శృంగంబును వేత్రదండంబును జారిరా నీకడా చంకనిరికి మీగడ పెరుగుతో మేళవించిన చల్ది ముద్దయావలి చేతన నయనునిచి చలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వేళ్ల సందులను తాన నయనునిచి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడమరులు వెరగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచే. ఎలా ఎడం చేతిలో పెరుగన్నం ముద్ద, కుడి చేతిలో ఊరగాయలు పెట్టుకుని ఆవుల్ని వెతుక్కుంటూ వెళ్ళాడో అలాగే కనపడ్డాడు మళ్ళీ బ్రహ్మగారికి. ఇప్పుడు అలాంటి రూపాన్ని చూసి కదూ ఇది పరబ్రహ్మమా అన్నాడు. ఈయన కొండ చిలువలోంచి పిల్లల్ని రక్షించిందన్నాడు. ఆయనే ఇలా కూడా ఉండగలడు, అంతటి యజ్ఞభోక్త ఇంతటి సులభుడయ్యాడని తెలుసుకున్నాడు. ఆ రూపం దగ్గరికే వచ్చాడు. ఎన్ని మాటలు కింద పడ్డాడో ఎన్ని మాటలు లేచాడో ఆయనకే తెలియదు. అన్ని మాటలు కింద పడ్డాడు, పైకి లేచాడు, కింద పడ్డాడు, పైకి లేచాడు. కృష్ణుడి చుట్టూ బాలకృష్ణుడికి ప్రదక్షిణం చేశాడు. నాలుగు ముఖాలు ఆయన పాదాలకి తగిలేటట్టు గుండ్రంగా తల తిప్పాడు. తల తిప్పి ఎనిమిది కన్నులు విప్పి కృష్ణుడి వంక చూశాడు. శంపాలతికతో డిజలదంబు కైవడి నీలమేఘము వంటి రూపువాని. ఆయన మెరుపు తీగతో కూడుకున్నటువంటి మేఘం ఎలా ఉంటుందో అలా పైన ఉన్నటువంటి బంగారు ఉత్తరీయంతో ఉన్నాడు. కమనీయముదులాన్న దండవేత్ర విషాణ వేణు చిహ్నములతో ఒప్పువాని గుంజావి నిర్మిత కుండలంబులవాని సికిపించి వేష్టిత శిరమువాని వనపుష్పమాలికా వ్రతకంఠమువాని ననిల కోమల చరణములవాని కరుణ కడలగ నిన కడగంటివాని గోపాల బాలు భంగి పరగువాని నను కన్న తండ్రిని నీకు మొక్కి చెప్పెద నీరజాక్ష అంటూ ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఇంతకుముందు ఎలా కనపడ్డాడో అలాగే, కాకపోతే ఇప్పుడు బ్రహ్మగారి ఎనిమిది కన్నులకు ఎలా గోచరమైందంటే మెరుపు తీగతో కూడుకున్న మేఘం ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. మీద బంగారు రంగు ఉత్తరీయం వేసుకుని, ఎడంచేతిలో కమనీయ మృదుల అన్న కబలవేత్ర విషాణ వేణు చిహ్నములతో వెలయువాని. ఎడంచేతిలో పెరుగుముద్ద అలాగే ఉంది, కుడి చేతిలో ఊరగాయ ముక్కలు అలాగే ఉన్నాయి, పెట్టుకున్నటువంటి వేణు అలాగే ఉంది, ఎడమ సంకలో పెట్టుకున్నటువంటి కొమ్ము బూర కర్ర అలాగే ఉన్నాయి, మెత్తటి పాదములు, అడవిలో దొరికినటువంటి పూలతీగ మెడలో దండగా వేసుకున్నటువంటి వాణ్ణి, కరుణ వర్షిస్తున్నటువంటి కన్నులున్న చిన్ని కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోయాడు. పడిపోయి, మహాత్మా, మీరు సత్వరజస్తమో గుణములను సృజించగలిగిన వాళ్ళు, ఈ సృష్టినంతటినీ చేసిన వారు, మీ నాభికమలంలోంచి పుట్టిన వాణ్ణి నూరు సంవత్సరముల పాటు తామర తూడులో తిరిగినా కూడా మీ యొక్క దర్శనాన్ని పొందలేకపోయిన వాణ్ణి, మీ కడుపున పుట్టిన వాణ్ణి, పుట్టుకతో రజోగుణంతో పుట్టిన వాణ్ణి, అహంకారంతో మీ యొక్క వైభవాన్ని తెలుసుకోలేకపోయాను, పరబ్రహ్మమే మీ రూపంలో ఈ లోకంలో నడయాడుతోందని తెలుసుకోలేకపోయినటువంటి మూర్ఖుణ్ణి, లోకంలో ఎవరు మీ పట్ల భక్తి పెంచుకుంటారో అటువంటి వారికి మాత్రం నువ్వు సులభ సాధ్యుడు అవుతావు. అందుకే ఈనాడు పరబ్రహ్మమైనటువంటి నువ్వు ఇక్కడికొచ్చి ఈ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి ఇంత సులభుడవై వీరికి వశవర్తివై వీళ్లతో కలిసి ఆడుకోగలుగుతున్నావు. కాబట్టి ఎందుకు వచ్చిన దిక్కుమాలిన బ్రహ్మ పదవి, ఆ బ్రహ్మ పదవిలో నన్ను కూర్చోపెట్టావు కాబట్టి లేనిపోని అహంకారం వచ్చి నువ్వెంతటి వాడివన్నాను. ఎలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగారాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమునంది మందలో కృష్ణయం చాలాపాది సమస్త భావములు నీయందే నిక్షేపించు ఈ వ్రేలందొక్కని పాదరేణువులుపై వేష్టించిన చాలదే అన్నాడు. ఎందుకయా దిక్కుమాలిన బ్రహ్మ పదవి అహంకారానికి పనికొచ్చింది? మహాత్మా, చక్కగా నీతో పాటు తిరుగుతూ అసలు ఎన్నడూ కూడా పరబ్రహ్మాన్ని ఈ కన్నులతో చూడడానికి వీలు కానటువంటి వాడు ఈ గోపాల బాలులతో కలిసి తిరుగుతున్నాడు. ఎలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగారాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమునంది మందలో కృష్ణయం చాలాపాది సమస్త భావములు నీయందే నిక్షేపించు. ఈ లోకంలో, ఈ అరణ్యంలో, ఈ ఆవు దూడల మధ్యలో నువ్వు ఉంటే నువ్వు కృష్ణుడవు పరబ్రహ్మమని తెలియక కృష్ణుడు మా స్నేహితుడని krishna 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 అని కష్టమైనా సుఖమైనా నిన్ను నమ్ముకుని నీకే చెప్పుకుని నీతో తిరుగుతున్నటువంటి ఈ గోపాల బాలురకు పట్టిన అదృష్టం నాకు పట్టలేదు. ఒక్క వరం ఈ చాలు నాకు, తీసేయి పదవి. నీతో కలిసి ఆడుకుంటున్న గోపాల బాలులలో ఒక్క బాలుడి యొక్క పాదముల కంటిన పరాగమును నా చేత్తో తీసుకుని నా నాలుగు కిరీటముల మీద చల్లుకుంటాను, అనుగ్రహించు చాలు.
వ్రేలందొక్కని పాదరేణువులపై వేష్టించిన చాలదే, ఆ పాదరేణువులు చల్లుకుంటే చాలదా, ఎందుకయా ఈ పదవి, అహంకారానికి పనికొచ్చింది. krishna నన్ను క్షమించు, నీ పరబ్రహ్మతత్వాన్ని గుర్తించలేకపోయానని స్తోత్రం చేశాడు. చిన్ని krishna ఏమీ తెలియని వాళ్లే ఉన్నాడు. ఆయన అన్నాడు, బెంగ పెట్టుకోకోయ్, పెద్దవాడివి, నేను కన్న పిల్లవాడివి కదూ, నీ మాయకి పెనుమాయతో నేను తేగలను, కానీ నీకు తెలిసి రావాలని నా మాయ ప్రయోగించలేదు, మళ్ళీ కదంబాన్ని సృష్టించాను, కాబట్టి ఇకనైనా బుద్ధిగా మసులుకోవడం నేర్చుకో అన్నాడు. ఆయనకి పదే పదే నమస్కరించి చతుర్ముఖ బ్రహ్మగారు వెళ్ళిపోయాడు. ఏమీ తెలియని వాళ్ళ krishna పరమాత్మ ఈ గోపాలబారులతో కలిసి చల్దులు కుడిచి ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఏడాది క్రితం కదు చచ్చిపోయింది కొండ చిలవ, మరి కౌమార పౌగండలీల ఐదో ఏట జరిగింది, ఆరో ఏట చూస్తున్నారు వాళ్ళు, వాళ్ళకి తెలియదు ఆరో ఏడు వచ్చేసింది అని. బ్రహ్మగారు దాచేశాడు. వాళ్ళు ఆ మోహంలో ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఆ విషయం. అందుకని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతూ అన్నారు, ఇదేమిటి పొద్దున్న చచ్చిపోయిన కొండ చిలవ సాయంకాలానికి ఎండి ఇంత వరడ కింద అయిపోయింది ఏమిటి అన్నారు. అది శుభ్రంగా ఎండిపోయింది, ఏడాది అయిపోయింది కదా అని వాళ్ళు అన్నారు. అవునులే, krishna తలుచుకుంటే ఎందుకు ఎండిపోదు, పొద్దున చచ్చిపోయింది సాయంకాలానికి ఎండిపోయింది అన్నారు. అది వాళ్ళ భక్తి. అంతేకాని పొద్దున చచ్చిపోయింది రాత్రికి అలా ఎలా అయిందండి అని వెంటనే పరిశోధకుల్ని పిలిచి టీవీలో చర్చావేదిక పెట్టి ఇవన్నీ ఏం చేయలేదు. భక్తి కలిగిన బతుకులు అలా ఉంటాయి, చర్చించే బతుకులు అలా ఉంటాయి. కాబట్టి వీళ్ళందరూ వెళ్ళి పరమ సంతోషంతో ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేటప్పటికీ గోపాల బాలురు గోపకాంతలు ఎదురొచ్చారు. వాళ్ళు ఎలుగెత్తి సంతోషంతో చెప్పారు, అమ్మా అమ్మా ఇవాళ పొద్దున్నే కొండ చిలవని krishna చంపేశాడమ్మా. ఓ ఆశ్చర్యం తెలుసా, పొద్దున్న చంపేస్తే సాయంకాలానికి ఎండిపోయింది, మేము దాని గుహల్లో ఇప్పుడు కూర్చుని ఆడుకోవచ్చు దాగుడు మూతలన్నారు. దీన్ని కౌమార పౌగండలీల అన్నారు. పాపములోకి తెలియక వెళ్ళిపోయిన వాణ్ణి, ఆపదలోకి వెళ్ళిపోయిన వాణ్ణి కూడా వాడు ఉన్నాడని ఏమీ తెలియకపోయినా నమ్మి బతికిన వాణ్ణి వాడు రక్షిస్తాడు. ఇది కృష్ణుని యొక్క రక్షణ సామర్థ్యమునకు, ఆయన భక్త పరతంత్రతకు, పరాకాష్ఠకి సంబంధించినటువంటి లీల.